Chittoor urban development authority chairperson గా మాజీ మేయర్ కటారి హేమలత అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేశారు. మొదటగా పది లక్షల రూపాయలతో కాణిపాకం పుణ్యక్షేత్రంను సుందరీకరణ చేసేందుకు తన మొదటి సంతకం చేశారు. ప్రమాణ స్వీకారం సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంకు చేరుకుని అక్కడి నుంచి చుడా కార్యాలయం వరకు భారీ ర్యాలీగా తరలివచ్చారు. అనంతరం vice chairman, joint collector Vidyadhari Katari Hemalatha చే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కటారి హేమలత మీడియాతో మాట్లాడుతూ చిత్తూరు అర్బన్ డెవలప్మెంట్ చైర్పర్సన్గా తనను ఎన్నుకున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. చుడా పరిధిలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తారని పేర్కొన్నారు. జిల్లాలోని చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటుకు అనుమతులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో చుడా ద్వారా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదని, తమ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది చేసి చూపిస్తామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, సురేంద్ర కుమార్, మోహన్ రాజ్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చుడా చైర్మన్గా పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దీనికి చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు యొక్క ముఖ్యమంత్రిగా ఉండడంలో ఆయన ఆధ్వర్యంలో పనిచేయడం మేమెంతో గర్వకారణంగా ఫీల్ అవుతాము. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే డెవలప్మెంట్ అంటే ఏంటి, చంద్రబాబు నాయుడు గారి అడ్మి అడ్మినిస్ట్రేషన్లో ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చారు. తర్వాత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ రకంగా మనం అందరం కూడా ఆంధ్ర రాష్ట్రానికి కనీసం రాజధాని కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో డెవలప్మెంట్లో చివరి స్థానానికి వెళ్ళిపోయాం. దానికోసం ప్రజలందరూ కూడా ఉమ్మడి ప్రభుత్వం మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు. ఆయన యొక్క ఆధ్వర్యంలో డెవలప్మెంట్ కానివ్వండి, అన్ని రంగాల్లోనే ఈరోజు ఉపాధి కానివ్వండి, విద్యారంగంలో, ఇంకా టూరిజంలో, అన్ని రంగాల్లో కూడా, పట్టణాభివృద్ధిలో అన్నిట్లో కూడా డెవలప్మెంట్ అంటే ఏంటి అనేది తెలుగుదేశం ప్రభుత్వంలోనే ప్రజలందరికీ అందించడం జరుగుతుంది. ముఖ్యంగా కూడా మనందరికీ తెలుసు, చిత్తూరు నగరంలో రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటి మేయర్గా పనిచేసిన కటారి అనురాధ మోహన్ గారు అకాల మరణంతో తర్వాత నేను మేయర్గా కూడా పనిచేయడం జరిగింది. వారి యొక్క ఆచరణలో, వారి యొక్క అడుగుజాడల్లో ఎప్పుడు కూడా కటారి కుటుంబం అనేది ప్రజలకి సేవ చేయడంలో, ప్రజలకి అందుబాటు ఉండడంలో తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా మేము కట్టుబడి ఉండే మా కుటుంబంపై నమ్మకంతో ఈరోజు చుడా చైర్మన్గా నాకు ఇవ్వడం చాలా ఆనందకరం. అలాగే ఇంకా బాధ్యతల్ని కూడా ఎక్కువగా కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటినీ కూడా నేను ఎంతో బాధ్యతారహితంగా మన చిత్తూరు నగరమే కాదు, చుడా పరిధిలో ఆరు నియోజకవర్గాలు, ఇందులో ఇరవై మూడు మండలాలు, మన చిత్తూరు కార్పొరేషన్ కూడా వస్తుంది. కాబట్టి వీటన్నిటిలో కేవలం మన నగరానికే కాదు, గ్రామాల్లో కూడా చుడా ద్వారా డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చేసి చూపిస్తామని, దీనికి ఎవరైతే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ చుడా పరిధిలో వచ్చేవాళ్ళు కానీ అందరూ కూడా ఎమ్మెల్యేలు అందరి కూడా సహాయ సహకారాలతో తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వంలో చుడా ద్వారా మొట్టమొదటిగా కూడా మేము కాణిపాక వినాయక స్వామి ఆశీర్వాదాలతో మొట్టమొదటిగా కాణిపాకం దేవాలయం దగ్గర బ్యూటిఫికేషన్ కానీ పది లక్షల రూపాయలు ఫస్ట్ సంతకం చేయడం జరిగింది. అలాగే మన కట్టమంచి చెరువు బ్యూటిఫికేషన్ కూడా మన ఎమ్మెల్యే జీజేఎం గారు అలాగే కలెక్టర్ గారి యొక్క వాళ్ళు లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు కూడా దాన్ని మళ్ళీ డెవలప్ చేయాలి, దానికి ఓన్గా కూడా మన చిత్తూరు పరిధిలో ఉండేవాళ్ళు వాళ్ళు ప్రైవేట్గా కూడా వాళ్ళు ఇచ్చే డొనేషన్స్ ద్వారా కూడా దాన్ని డెవలప్ చేయాలనుకున్నారు. దానికి సహాయంగా చుడా ద్వారా కూడా పది లక్షల రూపాయలు మేము వెచ్చించడం జరిగింది.